ప్రతి నెల ఒకటో తేదీనే పేదల సేవలో మన ప్రభుత్వం అని చెప్పేసి మా ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ని అందరికీ కూడా పంచడం ఏడు వందల రూపాయలు ఏడు వందల కోట్ల రూపాయల పెన్షన్ ప్రతి నెల పంపిణీ చేస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది. వ్యాధిగ్రస్త దీర్ఘకాల వ్యాధిగ్రస్తులకి, అదేవిధంగా దివ్యాంగులకు, ఒంటరి మహిళలకి, వివిధ చేతి వృత్తుల వాళ్ళకు కూడా పెన్షన్ పంపిణీ చేస్తాం. ప్రదేశంలోనే అత్యధిక మొత్తంలో పెన్షన్ ఇస్తున్నటువంటి సామాజిక భద్రత పెన్షన్ ఇస్తున్నటువంటి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. ప్రభుత్వానికి ప్రధానమంత్రి మోడీ గారి సహకారం, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అందరికీ కూడా కోఆర్డినేషన్ తోటి ఈ ముందుకు తీసుకెళ్తున్నాం. ఇంటింటికి వెళ్ళి అడుగుతున్నాం. తల్లికి వందనం అమౌంట్ ఇందాక ఒక అమ్మాయి అయితే నలుగురు పిల్లలకు వచ్చిందని చెప్తా ఉంది. అదేవిధంగా ఒకే ఇంట్లో రెండు పెన్షన్లు, మూడు పెన్షన్లు కూడా తీసుకున్న వాళ్ళని కూడా చూడటం జరుగుతూ ఉంది. ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణము, దీపం రెండు పథకం కింద మూడు గ్యాస్ సిలిండర్లు తీసుకోవటం, ఇంత పెద్ద ఎత్తున సంక్షేమాన్ని మా ప్రభుత్వం చేసింది. అదేవిధంగా ఈరోజు కొత్తగా మార్కాపురం జిల్లా ఏర్పాటు చేస్తామని చెప్పాం. ఈరోజు ఏర్పాటైంది. కందుకూరుని ప్రకాశ్ అద్దంకిని కూడా ప్రకాశం జిల్లా కలపడం ఒక హామీని అమలు చేసే విధంగా మా ఎన్డీఏ ప్రభుత్వం కృషి చేస్తానని గర్వంగా నేను తెలియజేస్తాను.